వర్గం వాళ్ళకి కంటిన్యూ చేస్తూ సీట్లు, మళ్ళీ వాళ్ళు హర్ట్ కాకుండా, పవన్ కళ్యాణ్ ఇంపాక్ట్ని దృష్టిలో పెట్టుకుని హర్ట్ కాకుండా, రెడ్డి సామాజిక వర్గం తన వాళ్లే కదా తననే ఓన్ చేసుకుంటారులే అని వాళ్ళకి తీసాడు సీట్లు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అది రెడ్లల్లో వ్యతిరేకత వస్తుందని ఊహించలే.
హ్మ్.
ఇప్పుడు ఒక వేమిరెడ్డి ఇంపాక్ట్ నెల్లూరు జిల్లాలో కొట్టేసింది కదా.
హ్మ్. మొత్తం. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏంటి ఒకే ఒక్క సీటు దగ్గర గొడవ.
హ్మ్. హ్మ్.
ప్రశాంత్ రెడ్డి అడిగింది ఏంటి నెల్లూరు ఇవ్వల, ఈవెన్ తెలుగుదేశం కూడా ఇవ్వల, కానీ ఎక్కడో చోట సీట్ ఇచ్చింది అక్కడ, ఏది ప్రసన్న కుమార్ రెడ్డి మీద.
హ్మ్. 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 హ్మ్.
అదే నెల్లూరులో ఏదో ఒక సీటు పోనీ ఆమెకు అకామిడేట్ చేసి ఉంటే, ఈయన అకామిడేట్ చేసి ఉంటే అసలు ఈ గొడవ ఉండేది కాదుగా.
ఆ ఆయన భార్యకి అడిగారు గదా ఆయన. హ్మ్. హ్మ్. ఉండేది కాదు. అవును.
అట్లాగే ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఆయన మహేందర్ రెడ్డి ఆయనది అంతే కదా, తీసి బీసీకి ఇవ్వడం, నువ్వే గెలిపించని చెప్పడం.
లా లావ్ ఆ! హ్మ్. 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 అవును. అక్కడ. హ్మ్. హ్మ్.
అట్లాగే చెప్పినప్పుడు వాళ్ళకి ఏమైంది టోటల్గా అంటే మన పేరుతో ఇతను నడుస్తున్నాడు, ఇతనికి అహంకారం పెరిగిపోయింది.
హ్మ్. హ్మ్.
ఒకటి వాళ్ళకి ఆర్థిక ప్రయోజనాలు ఏం చేకూరలే ఇతని హయాంలో, ఆ చేకూరినోళ్ళు ఒక గుప్పెడు ఉంటారేమో, వాళ్ళకి ప్రయోజనం ఏం జరగల.
హ్మ్. హ్మ్. హ్మ్.
పైగా వాళ్ళ గత తొమ్మిది పదేళ్ల నుంచి కూడా ఇతను సర్వైవ్ అవుతున్నది రెడ్డి పేరుతో.
హ్మ్.
రాయలసీమలో అంత భారీగా వచ్చిందంటే, నెల్లూరులో అంత భారీగా వచ్చిందంటే అక్కడే.
అప్ అప్పుడు. హ్మ్.
అట్లాంటి చోట్ల ఇప్పుడు యాభై రెండు సీట్లున్న రాయలసీమలో నలభై ఒకటి పోయిందంటే ఏంటి అసలు? ఇక రెడ్లు డిజైన్ చేసుకోవడం, లేదంటే ఎంత దారుణ పరాజయం ఉండదు కదా.
అంతే గదా! హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పది సీట్లు ఉన్నట్టు నెల్లూరులో అంత దారుణంగా ఓడిపోతారని ఊహించారా?
హ్మ్. జిల్లాలు జిల్లాలే క్లీన్ స్వీప్ అయిపోయినాయంట.
బేసిక్గా అయిపోయినాయి.
హ్మ్.
కాబట్టి ప్రకాశము